ఆషాఢ మంగళవారాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ ఆషాఢ మంగళవారం రోజున ఆడవారు పసుపును అక్కడ రాస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీ భర్త కోట్లు సంపాదిస్తాడు. ఆషాఢ మంగళవారం రోజున ఆడవారు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుతారని పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే ఆడవారు పసుపును ఒక చోట రాయటం వల్ల మీ ఇల్లు డబ్బులతో నిండిపోతుందని, మీ చేతికి ఆధిపత్యం వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మన హిందువులు పసుపును చాలా పవిత్రంగా భావిస్తారు. పసుపు మంచి సువాసనను కలిగి ఉంటుంది. అలాగే పసుపు మనలను రోగాల బారిన పడకుండా కాపాడుతుంది. అన్ని శుభకార్యాలలో పసుపును వాడుతాము. పసుపు గణపతి, పసుపు గౌరిని తయారు చేసి పూజలు చేస్తాము. కూరకు రంగు వచ్చేలాగా చేసేది పసుపే. వంటలలో, పూజలలో పసుపు ప్రధాన స్థానాన్ని పొందింది. మరి అలాంటి పసుపును రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు ఎక్కడ రాయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. చాలామంది భార్యలు తన భర్త సంపాదన మిగలటం లేదని, భర్త సంపాదన పెరగటం లేదని బాధపడిపోతూ ఉంటారు. పిల్లల కోసం, ఇంటి అవసరాల కోసం డబ్బు బాగా ఖర్చు అవుతుంది. ఇలా చాలా రకాలుగా ఇంటిలో డబ్బు ఉండటం లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు రేపు ఆషాఢ మంగళవారం పసుపుతో ఒక పరిహారం చేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. అంతేకాదు, మీ ఇంటిలో ఎప్పుడూ చూడనంత డబ్బు ఉంటుంది. మీ ఖర్చులు తగ్గి సంపాదన పెరగాలంటే రేపు ఆషాఢ మంగళవారం ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేయాలి. మరి ఆ పరిహారం ఏమిటో, ఎలా చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఒక ఋషికి కూడా తెలియని జ్ఞానాన్ని ఒక పని మనిషి ఎలా సంపాదించిందో తెలిపే కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఒక ఋషి అనేక సంవత్సరాలు హిమాలయాల్లో తపస్సు చేసి చాలించుకుని తన స్వస్థలానికి బయలుదేరాడు. అలా నడుస్తూ నడుస్తూ ఒక గ్రామం చేరుకున్నాడు. బాగా అలసిపోయిన ఆ ఋషి ఇక ఇంటి ఖాళీ అరుగు చూసి సంతోషించాడు. ఆ అరుగు మీద తోలు పరిచి చతికిలబడ్డాడు. కాసేపటికి అటువైపుగా ఒక శవం ఊరేగింపు జరుగుతుంది. ఇంట్లోని యజమానురాలు దొడ్లో పని చేసుకుంటున్న పని పిల్లను కేకవేసింది. సేవ్, మన ఇంటి మీదుగా ఏదో శవం ఊరేగుతుంది. ఆ చనిపోయిన వాడు స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళ్తాడో చూసి చెప్పవే అని అడిగింది. పనిపిల్ల బయటికి వచ్చి చూసి, అమ్మ, ఆ చనిపోయిన మనిషి నేరుగా నరకానికి వెళ్తున్నాడు అని చెప్పి లోనికి వెళ్ళిపోయింది. ఋషి ఆశ్చర్యపోయాడు. ఆ చనిపోయిన వ్యక్తి నేరుగా నరకానికే వెళ్తున్నాడని ఆ పనిపిల్ల ఎలా చెప్పగలిగిందబ్బా అని ఆలోచిస్తూ నిద్రకు ఉపక్రమించాడు. కాసేపటికి అటువైపుగా మరో శవం ఊరేగింపు జరిగింది. మళ్ళీ ఇంట్లోని యజమానురాలు లోపట్నుంచే పనిపిల్లను పిలిచి శవాన్ని చూసి ఆ మనిషి స్వర్గానికి వెళ్తాడో నరకానికి వెళతాడో తెలుసుకుని చెప్పమంది. పనిపిల్ల బయటకు వచ్చి చూసి, అమ్మ, ఈ మనిషి కూడా నరకానికే వెళ్తాడని చెప్పి లోనికి వెళ్ళిపోయింది. రిషి ఈసారి మరింత ఆశ్చర్యపడిపోయాడు. మనిషి మరణానంతరం పోయేది శ్మశానానికే. ఆ తర్వాత ఎక్కడికి పోతాడో సమాధానం తెలియకనే కదా ఋషులు మునులు తపస్సులు చేస్తారు. తను తపస్సులు చేశాడు. అయితే తనకింతవరకు సమాధానం దొరకలేదు. ఈ పనిపిల్ల అంత జటిలమైన ప్రశ్నకు అతి సునాయాసనంగా బదులు చెప్పిందే, అంతుపట్టలేదే అనుకుంటూ ఉండగానే అటువైపుగా మరో శవం ఊరేగుతోంది. ఈసారి పనిపిల్ల ఏం సమాధానం చెప్తుందో చూద్దాం అని ఋషి ఆతృతగా లేచి కూర్చున్నాడు. ఎప్పట్లా ఇంటి యజమానురాలు పనిపిల్లనే అడిగింది. పనిపిల్ల బయటికి వచ్చి చూసి, అమ్మా, ఈ మనిషి స్వర్గానికి వెళ్తున్నాడమ్మా అని సంతోషంగా పలికి వెనక్కి వెళ్ళిపోయింది. ఇక రిషి జుట్టు పీక్కోవటం ప్రారంభించాడు. తమాయించుకొని పనిపిల్ల కేసి చూసి ఆమెను పిలిచి, తల్లి, నేను ఎన్నాళ్ళో కొండల్లో కోనల్లో తపస్సు చేశాను, ఏదో సాధించాననుకున్నాను. అయితే ఇందాక ఇటువైపు మూడు శవాలు శ్మశానం వైపుకు ఊరేగటం చూశాను. ఆ మరణించిన వ్యక్తులు స్వర్గానికి వెళ్తారా నరకానికి వెళ్తారా అనే ప్రశ్న నా మదిలో తట్టనే లేదు సరికదా. వాళ్ళల్లో మొదటి ఇద్దరు నరకానికి, మూడో వ్యక్తి స్వర్గానికి వెళ్తారని నా ఊహకు కూడా అందని విషయాన్ని నువ్వు అతి సులువుగా చెప్పావు. ఏమిటి నీ శక్తి? నువ్వు సామాన్యురాలివిగా కనిపించినా నీలో ఏదో అపూర్వ జ్ఞానం దాగి ఉంది. దయతో నాకు చెప్పు, నా సందేహాన్ని తీర్చు అని ప్రాధేయపడి అడిగాడు. అప్పుడు పనిపిల్ల రిషిని చూసి చిరునవ్వు నవ్వి, స్వామి, నా దగ్గర అట్లాంటి శక్తులేమీ లేవు. ఆ చచ్చిపోయిన వాళ్లను నువ్వు చూశావుగా. మొదటి శవాన్ని నలుగురే నలుగురు మోస్తే ఒక్కడే ఒక్కడు డప్పు వాయిస్తూ పరుగు పరుగున శ్మశానానికి తీసుకువెళ్లారు. రెండో శవం కూడా అదే వరుస. ఆ ఇద్దరు ఎంత చెడ్డవాళ్లు కాకపోతే శవాల వెనక ఒక్కడైనా నడవలేదు. అదే ఆ మూడో శవం ఊరేగింపు చూశావా? పూల పాడె కట్టి దండలేసి అంతమంది జనం ఆ మనిషిని శ్మశానానికి తీసుకువెళ్లారు. అతడు మంచి మనిషి కాబట్టేగా అంతమంది వచ్చారు. చెడ్డవాళ్ళు అయితే నరకానికి వెళ్తారు, మంచివాళ్ళు స్వర్గానికే వెళ్తారు. నీకు తెలీదా? ఈ విషయాన్నే నేను చెప్పాను అని కిలకిలా నవ్వి లోనికి వెళ్ళిపోయింది. ఇక వీడియోలోకి వస్తే, రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు ఇంటిని చక్కగా శుభ్రం చేసి స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు కొంచెం పసుపును మీ ముఖానికి రాసుకోండి. ముఖానికి రాసుకోకపోయినా పర్వాలేదు, మీరు నుదుటిపై బొట్టు పెట్టుకుంటారు కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా పసుపును రాయాలి. ఇలా పసుపును రాయటం వల్ల మీపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది.
దీంతో మీరు దీర్ఘ సుమంగళి యోగాన్ని సిద్ధింపజేసుకుంటారు. ఇక మీ భర్త సంపాదన పెరిగి కోట్లు సంపాదించాలంటే రేపు ఆషాఢ మంగళవారం ఆడవారు పసుపును ఇప్పుడు మనం చెప్పుకోబోయే చోట రాయాలి. ముందుగా స్నానం చేసి మంచి బట్టలు వేసుకొని లక్ష్మీదేవి పటాన్ని పూజకు సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నెలో పసుపు వేసి అందులో కర్పూరం పొడిని కూడా వేయాలి. పచ్చ కర్పూరమైనా పర్వాలేదు, మామూలు కర్పూరమైనా సరే పర్వాలేదు. ఏ కర్పూరం వేసినా పొడి చేసి పసుపుతో వేయాలి. ఆ తర్వాత అందులో రోజ్ వాటర్ కానీ అత్తరు కానీ వేసి బాగా కలపాలి. పేస్ట్ లాగా అయిన తర్వాత ఆ పసుపు గిన్నెను లక్ష్మీదేవి పటం ముందు ఉంచి పూజ చేయాలి. ధూపం హారతి ఇవ్వాలి. ఆ తర్వాత ఒక పేపర్ తీసుకోండి. వైట్ పేపర్ చిన్న ముక్క తీసుకుంటే సరిపోతుంది. ఆ పేపర్పై లక్ష్మీదేవి పటం ముందు పెట్టిన పసుపుతో స్క్వేర్ షేప్లో ఒక బాక్స్ను గీయాలి. ఆ తర్వాత డైమండ్ షేప్ గీయండి. మొత్తం పసుపుతోనే గీయాలి. వీడియోలో ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా గీయాలి. దీనిని అష్టలక్ష్మి గుర్తు అని అంటారు. ఈ గుర్తును పసుపుతో గీసి మధ్యలో కుంకుమతో బొట్టు పెట్టాలి. అష్టలక్ష్ముల మధ్య విష్ణువు ఉన్నట్లు. ఈ గుర్తును పేపరుపై వేసి మీ భర్త పర్సులో పెట్టండి. మీ భర్త పర్సులో ఈ పేపర్ని పెట్టే ముందు ఈ పేపర్ను లక్ష్మీదేవి పాదాల ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఆ పేపర్ను మీ భర్త పర్సులో పెట్టండి. ఈ అష్టలక్ష్మి గుర్తును పర్సులో పెట్టుకోవటం వల్ల మీ భర్త సంపాదన క్రమం క్రమంగా పెరుగుతుంది. చాలా వరకు ఈ పరిహారం ఎవరికీ తెలియదు. ఈ గుర్తు వేసిన పేపర్ను ఎన్ని రోజులైనా ఎన్ని నెలలైనా మీ పర్సులో ఉంచుకోవచ్చు. ఇది పర్సులో ఉండటం వల్ల మీకు ఎనిమిది దిక్కుల నుండి డబ్బు వచ్చి పడుతుంది. కేవలం భర్త పర్సులోనే కాకుండా మీ పర్సులో కూడా ఈ గుర్తు వేసిన పేపర్ను పెట్టుకోవచ్చు. మీ పిల్లలు జాబ్ చేస్తున్నట్లు అయితే వారి పర్సులో కూడా ఈ పేపర్ను పెట్టండి. మీ పిల్లల పర్సులో, మీ భర్త పర్సులో పసుపుతో వేసిన ఈ అష్టలక్ష్మి గుర్తు పేపర్ను పెట్టడం వల్ల వారు సంపాదించే సంపాదన విపరీతంగా పెరుగుతుంది. ఒకవేళ ఈ పేపర్ చిరిగిపోతే అప్పుడు ఆ పేపర్నే తీసి పారే నీటిలో అంటే కాలువల్లో, చెరువుల్లో, నదిలో వేసేయండి. ఇలా రేపు ఆషాఢ మంగళవారం పసుపును పేపరుపై రాసి పర్సులో పెట్టుకుంటే మీరు లక్షలు కాదు కోట్లకు అధిపతులు అవుతారు. ప్రతి ఒక్కరూ కూడా రేపు ఆషాఢ మంగళవారం పసుపుతో ఈ చిన్న చిన్న పరిహారాలు చేసే శుభ ఫలితాలను పొందండి. ఈ గుర్తుకు చాలా శక్తి ఉంది. లక్ష్మీదేవిని ఆకర్షించే శక్తి ఉంది. ఈ గుర్తును పసుపుతో వేసి పర్సులో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కోటీశ్వరులుగా మారటం ఖాయం. ఇక చివరికి ఈ ఆషాఢ మంగళవారం రోజు చేయకూడని పనుల గురించి తెలుసుకుందాం. ఆషాఢ మంగళవారం నాడు నూతన బట్టలను కొనుగోలు చేయకూడదు. అదేవిధంగా ఆషాఢ మంగళవారం కొత్త బట్టలు ధరించకూడదు. ఎందుకంటే ఈ రోజు ధరిస్తే అమంగళకరంగా భావిస్తారు. ఈరోజు నూతన బట్టలు ధరించటం వల్ల అవి ఇతర కారణాల వల్ల ఏదోలా చిరిగిపోతాయని నమ్ముతారు. అంతేకాకుండా ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు ఉండవు. హిందూ సాంప్రదాయం ప్రకారం శుక్రవారం నూతన బట్టలను కొనుగోలు చేయటం లేదా ధరించటం పవిత్రంగా భావిస్తారు. ఆషాఢ మంగళవారం రోజు ముఖ్యంగా మసాజ్, మాలిష్ లాంటివి అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఇది ఆరోగ్యంపై ప్రభావం పడే అవకాశం ఉంటుంది. ఆషాఢ మంగళవారం మసాజ్ చేయించుకోవటం వల్ల తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధ వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. చివరికి ఇవి ప్రాణం మీదకు వచ్చే ప్రమాదం ఉందని కూడా భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో చికాకులు మొదలవుతాయి. ఆషాఢ మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కట్, షేవింగ్ లాంటి పనులు చేయకూడదు. ఎందుకంటే ఈ పనులను చేయించుకోవటం వల్ల వయస్సు తగ్గిపోతుందని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. ఆషాఢ మంగళవారము షేవింగ్ చేసుకోవటం వల్ల శారీరక సమస్యలతో బాధపడే అవకాశం కూడా ఉంది. శాస్త్రాల ప్రకారం ఆషాఢ మంగళవారం ఈ పనులు నిషిద్ధము. అంతేకాకుండా అపవాదుగా భావిస్తారు. శనితో సంబంధమున్నందున ఆషాఢ మంగళవారం నూతన దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించకూడదు. నూతన బూట్లు వేసుకోవటం వల్ల గాయాలవుతాయి. అంతేకాకుండా డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉందని విశ్వసిస్తూ ఉంటారు. అంగారక గ్రహం కూడా చెడు ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఇదే సమయంలో మంటలు, దొంగతనం జరిగే ప్రమాదం ఉందని భావిస్తారు. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్య సమస్యలు ఉత్పన్నమయ్యే అవకాశం కూడా ఉంది. ఆషాఢ మంగళవారం నాడు ఇంటి పెద్దలతో వాగ్వాదాలకు దూరంగా ఉండాలి. లేకుంటే కుజుడు జాతకంలో ప్రతికూల ప్రభావాలను ఇవ్వటం ప్రారంభిస్తాడు. ఆషాఢ మంగళవారం పొరపాటును కూడా ఎవరితోనూ డబ్బు లావాదేవీలు చేయకూడదు. దీనితో పాటు కొత్త పెట్టుబడులకు కూడా దూరంగా ఉండాలి. ఆషాఢ మంగళవారం లావాదేవీలు చేయటం వల్ల ఆర్థిక సమస్యలు, నష్టాలు వచ్చే అవకాశాలు పెరుగుతాయని నమ్ముతూ ఉంటారు. ఈ రోజున తీసుకున్న అప్పు తీర్చటం కష్టంగా మారుతుంది. డబ్బు తిరిగి పొందటం కష్టమవుతుంది. మీరు దీన్ని ఆషాఢ మంగళవారం బదులుగా బుధవారం చేయవచ్చు. ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా ఉత్తరము, పడమర, ఉత్తరం వైపు ప్రయాణించకూడదు. ఈ దిశలో చేసిన ప్రయాణం తప్పుదారి పట్టినట్లుగా పరిగణించబడుతుంది. అవసరమైతే బెల్లం తిన్న తర్వాత ఇంటి నుంచి బయటకు వెళ్ళాలి. అలాగే మంగళవారాల్లో ఎరుపు, నారింజ రంగుల దుస్తులను ధరించి నలుపుకు దూరంగా ఉండండి. ఇలా చేయటం వల్ల కుజదోషం తగ్గుతుంది. నల్లని వస్త్రాలు ధరించటం వల్ల శని ప్రభావం పెరుగుతుంది. శని కుజుడు మధ్య శత్రు సంబంధం ఉంది. అలాగే ఆషాఢ మంగళవారం పొరపాటున కూడా నలుపు రంగు బట్టలు, ఇనుము, గాజులు, భూమి అలంకరణ వస్తువులను కొనుగోలు చేయకూడదు. అలా చేయటం అశుభం. ఈ వస్తువులను కొనుగోలు చేయటం వల్ల కుటుంబం వృద్ధి, ఆరోగ్యంపై అనుకూల ప్రభావం ఉంటుందని నమ్ముతూ ఉంటారు.
దీంతో పాటు అనేక రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అదేవిధంగా ఆషాఢ మంగళవారం నాడు యాక్సిడెంట్లు ఎక్కువగా అయ్యే అవకాశం కూడా ఉంది. కనుక ఆషాఢ మంగళవారం నాడు దూర ప్రయాణాలు చేసేటప్పుడు వెల్లుల్లి దగ్గర పెట్టుకొని ప్రయాణం చేసుకోవాలి.